Wats'app Governance ఆల్రెడీ వచ్చేసింది, కాకపోతే ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేది దాన్నే మనమిత్ర అంటారు Wats'app Governance అంటే. కానీ దీని మీద పూర్తిగా అవగాహన కల్పించాలి, అలాగే ప్రచారం కూడా కల్పించాలి. మనమిత్ర పథకం ద్వారా ఈ ఏడాది జూన్ 12 నాటికి ప్రజలకు 500 రకాల సేవలను అందుబాటులోకి తేబోతోంది ప్రభుత్వం. అయితే ప్రభుత్వం అందించే సేవల కోసం ప్రజలు కార్యాలయాల చుట్టూ తిరిగే పరిస్థితి ఉండకూడదు అనేది మొదటి నుంచి చెప్తున్నారు. కానీ ఎంతవరకు ఈ సేవలను ఉపయోగించుకోగలుగుతున్నారు అనేది ఇక్కడ కీలక పాయింట్. ఏదైనా అందులో ఉండొచ్చు, సేవలు ఉండొచ్చు, కాకపోతే మామూలుగా మాన్యువల్గా వెళ్ళి ఇప్పుడు ఒక అధికారి దగ్గరికి వెళ్ళి ఒక అప్లికేషన్ ఇచ్చి సంతకం పెట్టించుకొని అది వేరు. అందులో పెట్టిన కాడి నుంచి అందులో రెస్పాన్స్ ఎప్పుడు వస్తుంది ఏంటని వెయిట్ చేయాలి. అది వస్తుందా లేదా, ఎవరికి దానికి రెస్పాన్సిబిలిటీ ఎవరు, ఎవరిని అడగాలి, ఇవన్నీ పెద్ద తతంగం. మళ్ళీ దానికి సంబంధించి ఒక కోడ్, ఒక ఐడి నెంబర్ పట్టుకొని ఏ అధికారి దగ్గరికి వెళ్ళాలి. అందుకని చాలామంది ఇంకా దాని జోలికి వెళ్ళట్లేదు. కాకపోతే ప్రభుత్వం మాత్రం సీరియస్గా చెప్తుంది, 500 రకాల సేవలు అయితే జూన్ నాటికి తీసుకొస్తామని. అదే నేపథ్యంలో దీని మీద ఎక్కువ ప్రచారం కూడా కల్పించాలి, ప్రజలందరికీ అర్థమయ్యేలాగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అనేది ప్రభుత్వ అధికారుల మీద ఈ బాధ్యతనైతే పెడుతున్నారు. ప్రధానంగా పంచాయతీ ఉద్యోగులు, సచివాలయ ఉద్యోగులు క్రింది స్థాయిలో ఎక్కువ ఉండేది వాళ్లే కాబట్టి గ్రామీణ ప్రాంతాల్లోకి దీని మీద అవగాహన కల్పించి దీన్ని అందరూ ఉపయోగించేలాగా చెయ్యాలి అనేది అధికారులు కూడా ఆదేశిస్తున్నారు ఉన్నతాధికారులు. ఇదే నేపథ్యంలో జూన్ నాటికి పూర్తిగా మనమిత్ర అనేది ప్రజలకు అందుబాటులోకి వస్తే చాలా పని కూడా తగ్గుద్ది, వర్క్ బర్డెన్ కూడా తగ్గుద్ది అధికారులకు అనేది. మరి అది ఎంతవరకు ప్రజలకు అలవాటు అవుతుంది, దానివల్ల ఎంతవరకు ప్రయోజనం చేకూరుతుంది అందరికీ అనేది ఇంకా వేచి చూడాలి.